అమ్మవారికి మొదటి ఆషాఢమాస సారి సమర్పించడం పట్ల దుర్గగుడి ఈవో శ్రీనాయక్ ఆనందం వ్యక్తం చేశారు. గురువారం ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మకు ఆలయ ఈవో శ్రీనాయక్ ఆషాఢమాసం తొలిసారిను అమ్మవారికి సమర్పించారు. కుటుంబ సమేతంగా మేళతాళాలతో మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా సారి సమర్పించారు. పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, చలివిడి, గోరింటాకు అమ్మవారికి పట్టు వస్త్రాలు భక్తిపూర్వకంగా సమర్పించారు. ఈ సందర్భంగా ఈవో శ్రీనాయక్ మాట్లాడుతూ ఆషాఢ మాసంలో అమ్మవారికి తమ పుట్టింటికి రమ్మని వేడుకుంటూ భక్తులు అమ్మవారికి సారి సమర్పిస్తారన్నారు. తెలంగాణ నుండి అమ్మవారికి ఇరవై తొమ్మిదవ తేదీన బంగారు బోనం సమర్పిస్తారని, ఆషాఢ మాసంలో అమ్మవారికి శాఖాంబరి ఉత్సవాలు జరుగుతాయని, ఆషాఢ మాసం నెల రోజులు ఇంద్రకీలాద్రిపై వారాహి ఉత్సవాలు జరుగుతాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
రెండు పెట్టావు, మధ్యలో పెట్టినా రెండు.
జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి.
ఆషాఢం సారే సమర్పణతో పాటు నవరాత్రోత్సవాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా ఎనిమిది, తొమ్మిది, పది మనకు శాకాంబరి ఉత్సవాలు కూడా జరుగుతాయి.
కిందకి దించండి, కొంచెం డౌన్ చేయండి.
కాబట్టి భక్తులందరూ కూడా యథేచ్ఛగా వచ్చి మనకు అమ్మవారిని సారే సమర్పించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఆ, అందరూ కూడా కుటుంబ సభ్యులతో సహా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.